సంచలన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఈరోజు తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు.
మైక్
విఐపి విరామ సమయంలో ఆయన శ్రీవారిని దర్శించుకున్నారు. తాను ఏటా శ్రీవారిని దర్శించుకోవటం ఆనవాయితీగా కొనసాగిస్తున్నానని, అయితే గడిచిన 2-3 సంవత్సరాలు ఈ ఆనవాయితీ తప్పిందని ఆయన చెప్పారు.
Temple photo.
శ్రీవారిని దర్శించుకోవటం తనకు, తన కుటుంబ సభ్యులకు ఎంతో ఇష్టమని, అందుకే ఈరోజు ప్రత్యేకంగా స్వామివారిని దర్శించుకున్నట్లుగా వెల్లడించారు.
Voice 1 minute.
మరోవైపు తాను నిర్మించిన యానిమల్ చిత్రం సంచలన విజయం సాధించటం పట్ల కూడా ఆయన భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. యానిమల్ 2 సీక్వెన్స్కు సంబంధించి త్వరలోనే నిర్మాణ పనులను ప్రారంభించే అవకాశం ఉందని కూడా సందీప్ రెడ్డి వంగ ఈ సందర్భంగా వెల్లడించారు. పలు నూతన ప్రాజెక్టులకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయని, వీటిని కూడా త్వరలో సెట్స్ పైకి తీసుకువచ్చే అవకాశం ఉందని సందీప్ రెడ్డి వంగ ఈ సందర్భంగా తిరుమలలో తనను కలిసిన మీడియా ప్రతినిధులకు వెల్లడించారు.